చూడండి లవ్ స్టోరీ. ఈ రోజుతో చెప్తున్నా, సింగపూర్ రాణి ఆమె ఎక్కడున్నా ఆమె మంచిగా ఉండాలి. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆమెకు నేను ఫోన్ చేయటం కానీ ఆమెకి ఇబ్బంది పెట్టడం పెట్టను. ఆమె ఎంతైనా సరే నా ఇంటికి వచ్చి నాతోటి కలిసి ఉంటా అంటే కూడా రైట్. మీ అందరికీ తప్పేమని మాట్లాడాలంటే క్షమించండి.
Hello, good afternoon everybody. అందరికీ నమస్కారం. ముందుగా మిస్టర్ రెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసిన మీడియా వారికి, to all our photographers and వివిధ మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులకి, to all our young anchors, YouTubers అందరికీ కూడా హార్టియెస్ట్ welcome. And ముందుగా టీమ్ మిస్టర్ రెడ్డి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆ, మా టిఎన్ఆర్ గారికి, మహాదేవ్ గారికి, మణిబామ గారికి అండ్ డైరెక్టర్ వెంకట్ గారికి అండ్ హీరోయిన్ దీప్తి గారికి అండ్ అనుపమ గారికి అందరికీ కూడా హార్టియెస్ట్ welcome. And ముందుగా మిస్టర్ రెడ్డి అంటే ఈ సినిమా గురించి మాట్లాడుకునే ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. అదే మన hero and our producer T N R గారు. జీరోగా మొదలై అండ్ ఇప్పుడు హీరోగా ఎదిగి, ఒక ప్రొడ్యూసర్గా, ఒక రియల్ ఎస్టేట్ కింగ్గా, ఒక బిజినెస్ మ్యాన్గా మారి అండ్ ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాటను రచించి మిస్టర్ రెడ్డి అంటూ ఒక అద్భుతమైన ప్రేమ కథని, ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ని మనందరికీ అందించబోతున్నారు. సో జూలై పద్దెనిమిదిన థియేటర్స్లో చూడబోతున్నాం the real love story, real emotion behind the T N R గారు. We wish all the very best. మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావాలి అలా.